నా గొడవ,
నా గొడవ, మా గొడవ.
మా
నా గొడవ మా అన్నగారికి అంకితం.
అన్నగారికా?
మరి అమ్మ?
రమాబాయి,
నాన్న?
రంగారావు గారు అమ్మ నాన్న అన్ని అయి పెంచిన మా అన్న కాళోజీ రామేశ్వరరావు గారు, ఆయనకే నా గొడవ అంకితం.
ఆయనకే ఎందుకు?
మా అమ్మ నేను ఆరు నెలలు ఉన్నప్పుడు ఏడు సంవత్సరాల మా అన్నకి నా ఆలన పాలన చూసుకోమనిచ్చింది. అప్పుడు ఆయన భుజాల మీద ఎక్కిందంటే ఇప్పటిదాకా దిగలేదు, ఆయన దించలే. ఇన్నేళ్ల నుంచి ఎప్పుడు ఎక్కడికి పోతున్నావు, ఎందుకు పోతున్నావు, ఇట్లా ఊర్లు పట్టుకొని తిరగకపోతే ఏమైనా సంపాదించరాదా అని ఆయన నన్ను ఎన్నడూ అడిగింది లేదు. ఇంకా నా పెళ్లి విషయంలో కూడా నిన్నైతే ఇట్లా సాకుతున్నాను, నీ పెళ్ళ పిల్లల్ని కూడా అట్లే సాకుతాను. మా అన్నలా మా నాయనను చూసుకున్నట్టు అప్పట్లో మా ఇద్దరిని చూసి రామలక్ష్మణుడు నువ్వు అనేటోళ్ళు. దానికి నేను మా అన్న రాముడైతే కావచ్చు కానీ నేను లక్ష్మణుడు కాదు అంటాడు. దానికి వాళ్ళంతా ఆ జన్మల లక్ష్మణుడు చేసిన సహాయానికి ఈ జన్మల రాముడి రుణం తీర్చుకుంటున్నాడు అంటాడు. ఎన్నేళ్ళు వచ్చినను చిన్నవాడవురా అనుచు అతిగా రాబంబుతోడ అన్నీ సమకూర్చు నా ఆట పాటలకెంతో అవకాశం ఇచ్చిన మా అన్నగారికి నా గొడవ అంకితము చేయి, నా గొడవ అంకితము చేయి. మీ అందరిని ఇక్కడ చూస్తుంటే నాకు మంచిగా అనిపిస్తుంది.